నమస్కారం మాఘపురాణం ఇరవై తొమ్మిదో రోజు పారాయణలో కూర్చోండి ఈరోజు మాఘమాసంలో పరమేశ్వరుడు అగ్నిస్తంభ రూపంలో ఎలా ప్రత్యక్షమయ్యాడో చెప్పబడే కథని చెప్పుకుందాం ఇది శివరాత్రి నాటి కథగా చెప్తారు శివరాత్రి నాడు వ్రతానికి చేసిన వాడికి ఫలితం లభించే కథ చెప్పుకున్నాము ఇప్పుడు అసలు ఎట్లా శివరాత్రి ఏర్పడింది అనే కథని విందాం పూర్వము మొట్టమొదట అంటే ఒకసారి సృష్టి ప్రారంభమైనప్పుడు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ మొదట మీద మహావిష్ణు ప్రత్యక్షం అయ్యాడని అది పరమేశ్వరుని వల్లే జరిగిందని చెప్తారు శివ శివశివాని స్వరూపం నుంచి ప్రకృతి పురుషుల సంభవ సంయోగంతో మొట్టమొదట విష్ణుమూర్తే జన్మించాడని అయితే ఆయన క్రమంగా మనకి మర్యాకు మీద కనపడ్డవాడు వటపత్ర సాయిగా కనిపించినవాడు ప్రపంచానికి ఆ తర్వాత ఆదిశేషువు పానుపుగా సేనించి ఉన్నాడని ఆయన గర్భంలోంచి ఒక పద్మ ఒక నాళం పుట్టి ఒక తామర తోడు లాంటిది పుట్టి క్రమంగా ఆ తోడు పైకి విస్తరించి ఆ తర్వాత నుంచి ఒక కమలం వికసించిందని ఆ కమలంలో కమలం వికసించినప్పుడు అందులోంచి ఒక కుమారుడు అంటే విష్ణువు యొక్క కుమారుడుగా ఒక ఆయన జన్మించాడు అయితే ఆయన ఎంతకాలమో అట్లా జన్మించిన తర్వాత తపస్సు చేసుకుంటూ ఉన్నాడు చేసుకోగా చేసుకోగా క్రమంగా తోటి ఓంకారంలోకి దిగాడట ధ్యానంలోకి ఈ ఓంకార ధ్యానం చేయగా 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 ఆయనకి ఎంతో జ్ఞానం వికసించింది లోపల నుంచి ఒట్టి ఓంకారంతో మంచిది జ్ఞానం వస్తుందని చాలామంది పెద్దవాళ్ళు ఇప్పటికీ చెప్తారండి మనం అంత చేయలేకపోతాం అయితే కొన్ని వేల సంవత్సరాలు ఓంకారం చేసిన తర్వాత బ్రహ్మదేవుడికి తనెవరు ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకోవాలని అనిపించింది కానీ ఆయనకు అప్పటికి తెలిసింది తనకు ఐదు ముఖాలు ఉన్నాయి తనకి అపరిమితమైన జ్ఞానం ఉంది అని తెలిసింది అప్పుడు ఆయన తను కూర్చున్న పద్మంలోంచి బయటికి వచ్చి ఆ పద్మం ఎక్కడి నుంచి మొదలైందో తన ఎక్కడదో వెతుకుతూ అట్లా కిందకి వచ్చాడు ఎంతో ప్రయాణం చేసి వచ్చాక ఏ ఎక్కడి నుంచి ఏ మొదల్లోంచి ఆ తను కూర్చున్న పద్మం ఉద్భవించిందో చూసి ఆయనని నిద్రలేపాడు నిద్రలేపి నువ్వెవరు ఏమిటి నేనే ఈ సృష్టికి ఆదివాడిని ఆది సృష్టికర్తని నాకు సృష్టి చేయమని ఆజ్ఞ లభించింది నేను సృష్టి చేయబోతున్నాను నేను చాలా అధికుణ్ణి ఘనుణ్ణి నువ్వు నువ్వెందుకు నిద్రపోతున్నావు అని అడిగాడు విష్ణుమూర్తి ఏమన్నాడంటే నువ్వు అధికుడు ఎట్లా అవుతావు నువ్వు నా నుంచి జన్మించిన వాడివి నువ్వు నా నాభికమలంలో కమలంలో పుట్టిన వాడివి సృష్టే నువ్వు చేయగలిగేది నీకు ఆధిపత్యం లేదు నీకంటే అధికుణ్ణి నేను ఎందుకంటే నా నుంచి నువ్వు జన్మించావు కాబట్టి అని మాట్లాడుకున్నాడు మాట్లాడుకున్నాక ఇద్దరికి వాదోపవాదాలు పెరిగినాయి నేను ముందంటే నేను ముందు నేను అంటే నేను గొప్పవాణ్ణి దేవతల్లో కూడా ఇలా జరుగుతుందా అంటే మహామాయ ఎవరినైనా ఆవరిస్తుందని చెప్తారు వీళ్ళిద్దరూ యుద్ధానికి దిగారు ఇద్దరు యుద్ధానికి దిగేశారు కల అప్పుడు దేవతలందరూ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి స్వామి ఇలా వీళ్ళిద్దరూ సృష్టి స్థితికారకులు ఇద్దరు యుద్ధంలోకి దిగుతున్నారు అని చెప్పేసరికి సరే పరమేశ్వరుడు అప్పటికే ఉమాసహితుడుగా ఉన్నాడట అమ్మవారితోటి కలిసి ఉండి ఆయన ప్రమదగణాలతోటి ఈ ప్రాంతానికి వచ్చాడు యుద్ధం జరుగుతున్న ప్రాంతానికి వచ్చి వీళ్ళని చూసిన తర్వాత రహస్య ప్రదేశంలో నిలబడి చూసుకుని చూసిన తర్వాత వీళ్ళిద్దరూ ఇద్దరు ముందు యుద్ధానికి దిగి ఒకళ్ళు పాశ్వతాస్త్రము ఒకళ్ళు బ్రహ్మాస్త్రము ఇద్దరు సంధించారట ఈ రెండు అస్త్రాలని అస్త్రాలు సంధించే సమయానికి పరమేశ్వరుడు అగ్నిస్తంభ రూపంలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు పెద్ద కాలుతున్నటువంటి బ్రహ్మాండమైన స్తంభం ఒకటి ఇక్కడ వచ్చింది ఆ స్తంభంలో ఈ రెండు అస్త్రాలు వీళ్ళిద్దరూ ప్రయోగించినటువంటి పాశుపతాస్త్ర బ్రహ్మాస్త్రాలు అందులో ఇమిడిపోయినాయి విడిపోయినాయి అందులోకి ఆ అస్త్రాల ప్రభావం దాని మీద ఏమీ లేదు ఆ అగ్ని స్తంభం మీద వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు ఇది మనకంటే బలశాలిగా ఉంది మనం ప్రయోగించిన అస్త్రాలని దిగమింగేసిందంటే అసలు ఇది ఏమిటి ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దామనుకున్నారు ఇద్దరు యుద్ధం మానేసి ఇద్దరు ఒక అవగాహనకు వచ్చి అసలు ఇది ఎవరు ఎవరి వల్ల ఈ స్తంభం ఇక్కడ ఉద్భవించింది ఇది ఇలా కాలుతూ మంటలు రేగుతూ ఉన్నటువంటి ఈ ఉగ్రత ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఉగ్రత్వానికి కారణం ఎవడు అది తెలుసుకుందాం అనుకున్నారు అప్పుడు ఏం చేశారు ఒకళ్ళు కిందకి ఒకళ్ళు పైకి ప్రయాణిద్దాం అది ఆద్యంతాలు తెలియకుండా ఉంది చాలా పెద్దదిగా ఉంది సరే బ్రహ్మదేవుడు నేను పైకి వెళ్తాను నువ్వు కిందకి వెళ్ళమన్నాడు విష్ణువు అధోలోకాలకి ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు ఆయన తన దారింత కిందకి వెళ్తున్నాడు మన బ్రహ్మదేవుడు హంస వాహనాన్ని ఎక్కి పైకి ప్రయా ప్రయాణం చేశాడు ఎంత వెళ్ళినా బ్రహ్మదేవుడికి కనపడలేదు విష్ణుమూర్తికి కనిపించాలి అధోలోకాలు ఎన్ని అధోలోకాలకి ప్రయాణం చేసినా దాని ఆది అది ఎక్కడి నుంచి పుట్టిందో ఆయన తెలుసుకోలేకపోయాడు నేను ఇది తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఆయన మళ్ళీ పైకి ప్రయాణం చేసి వచ్చేసాడు ఎక్కడ తను బ్రహ్మదేవుడు ఇద్దరు వాదలాడుకున్నారో ఆ ప్రాంతానికి ఆయన తిరిగి వచ్చేసాడు అయితే ఈ పైకి ప్రయాణిస్తున్నటువంటి బ్రహ్మదేవుడికి విసుకొచ్చిందట ఎంత ప్రయాణించినా కనపట్టల్లా అయితే ఆ సమయంలో ఏమిటి కామధేనువు కిందకి దిగి వస్తుందట కామధేనువు దిగి వస్తుంది అక్కడి నుంచి పరమేశ్వరుడు పైన కూర్చుని పైకి వెళ్తున్న ఈ అగ్నిస్తంభ రూపంలో ప్రయాణం చేస్తున్నాడు కదా ఆయన శిరస్సు మీద అలంకరించుకున్న మొగలి పువ్వు ఒకటి జారి పడింది అది కిందకి వస్తుంది ఆ మొగలి పువ్వుని కామధేనువుని ఇద్దరినీ చూశాడు చూసి నేనేం చెప్పాడు బ్రహ్మదేవుడు అడిగాడట మీ ఇద్దరికి శాశ్వతత్వాన్ని ఇస్తాను నేను మీరు ఒక పని చేయండి పరమేశ్వరుడు ఈ సగ్ని స్తంభాన్ని ఆదిని నేను చూసాను అంతాన్ని నేను చూసా పైభాగాన్ని చూశానని నేను చెప్తా అవునని నాకు సాక్ష్యం పలకండి అని అడిగాడు అడిగితే సరే ఒప్పుకున్నాయి ఇద్దరు కూడా ఈయనే సృష్టికర్త అని తెలుసు కదా తెలుస్తోంది ఆ సృష్టికర్త కాబట్టి ఆయన చెప్పిన మాట విందామనుకుని వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు ఒప్పుకొని కిందకొచ్చారు కిందకు వస్తే ఆల్రెడీ విష్ణుమూర్తి అక్కడికి వచ్చేసి ఉన్నాడు ఆయన నేను ఈ అగ్నిస్తంభం ఎక్కడి నుంచి ఉద్భవించిందో నేను తెలుసుకోలేదు నాకు కనపడలేదని చెప్పాడు బ్రహ్మదేవుడు మాత్రం నేను చూశాను ఇదిగో వీళ్ళిద్దరూ సాక్ష్యం అని మొగలు పువ్వుని కామధేనువుని గోవుని ఇద్దరిని సాక్ష్యం పలికించాడు అయితే మొగలు పువ్వు అవునంది ఈయన చూశాడు అని చెప్పింది ఈ గోవు మాత్రం ఏం చెప్పింది కామధేనువు మాత్రము తలతోటి అవునని చెప్పి తోకతోటి చూడలేదు ఇది అబద్ధం అని చెప్పింది ఇంతలో ఈ అగ్నిస్తంభం మాయమైపోయి ఆ ప్రదేశంలో ప్రళయకాల రుద్రుడిగా ఉన్నటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై ఈ అగ్నిస్తంభాన్ని ఎవరూ చూడలేదు ఆద్యంతాలు తెలుసుకోలేకపోయారు ఇప్పుడు నువ్వు సృష్టికర్తవి ఈయన స్థితికారకుడు నేను లయకారకుడిని సత్వరజస్తమ గుణాలని అనుసరించి మనం పనిచేస్తాం ఇప్పుడు సృష్టి స్థితికారకులు ఇద్దరు నేను గొప్ప అంటే నేను గొప్ప అని కొట్లాడుకుంటే ఎట్లా మీరు కొట్లాడుకున్నారు మొదటిది రెండోది అగ్నిస్తంభ రూపంలో ఉన్నవాడు నేను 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 మీ అందరికి ఇద్దరికంటే బలవంతుణ్ణి ఎందుకంటే సృష్టికి ముందున్న వాడిని నేనని చెప్పి తన యొక్క స్వరూపాన్ని వీళ్ళిద్దరికీ విశదీకరించాడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఆయన యొక్క ఆధిక్యతని ఒప్పుకున్నారు పరమేశ్వరుడి ఆధిక్యతని ఒప్పుకున్నారు అయితే పరమేశ్వరుడు క్రుద్ధుడుగా ఉన్నాడు కోపంగా ఉండి ఆయన ఏం చెప్పాడంటే నువ్వు అబద్ధం చెప్పావు నీకు ఐదు ముఖాలు ఎందుకు ఉన్నాయని వీ వీరభద్రుణ్ణి సృష్టించారని చెప్తారు ఈ అగ్ని ఈ మన పరమేశ్వరుడే ఒక గోరుతోటి క ఐదో తలని ఖండించేశాడు ఈ శివుడికి కూడా ఐదు తలలు ఉంటాయట అంటే ఏమనాలి పంచముఖ స్వరూపంగా కనిపిస్తాడు పంచతత్వ స్వరూపుడుగా కనిపిస్తాడు నాకు ఐదు తల్లు ఉన్నాయి నీకు ఐదు తళ్లు ఉన్నాయి నువ్వు ఎట్లా గొప్ప అవుతావు అని బ్రహ్మదేవుడు ప్రశ్నిస్తే ఈయన ఏం చేశాడు తలని గిల్లేసాడట అక్కడి నుంచి బ్రహ్మదేవుడు చతుర్ముఖుడుగా మిగిలాడు అంతకుముందు పంచముఖుడుగా ఉండేవాడు సృష్టి చేయమని ఆయనకి ఆజ్ఞ ఇచ్చాడు నువ్వు స్థితికారకుడుగా ఉండవని విష్ణువుకి ఇచ్చాడు అయితే ఇప్పుడు ఈ అబద్ధం చెప్పిన ఇవి రెండు ఉన్నాయి కదా కేతకి పుష్పం అంటే ఈ మొగలి పువ్వుకి ఏం చెప్పాడంటే నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి ఇక నీకు పూజ అర్హత లేదు ఎప్పుడు నువ్వు పరమేశ్వరుడి పూజలో ఉండవు అంటే పదే పదే దుఃఖించేదట కేతకి నొగల్పు చాలా చాలా దుఃఖించి నిన్ను చూసిన తర్వాత కూడా అసత్య దోషం అంటుతుందా ఒకరోజు పూజ చేస్తేనే అసత్య దోషాలు పోయి పాపాలన్నీ పోతాయి కదా భూలోకవాసులకి నేను నిన్ను ప్రతీక్షీకరించుకున్నాను అగ్నిస్తంభ రూపంలోనూ చూశాను ప్రత్యక్ష స్వరూపం ప్రళయకాల స్వరూపుడుగా ఉన్న నిన్ను నేను చూశాను నాకు ఈ అనృత దోషం ఎందుకు అంటుతుంది అని పరమ దుఃఖించేశారు అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్పండి అంటే నీకు పూజార్హత లేదు కానీ నా పైన ఛత్రంగా పరమేశ్వరుడికి ఈ మొగలి పూలతోటి ఛత్రం అల్లుతారు కొన్ని దేవాలయాల్లో కనిపిస్తే ఛత్రంగా సేవలు అందించే అవకాశాన్ని నీకు ఇస్తున్నానని చెప్పాడట అక్కడి నుంచి కామధేనువుని నువ్వు అబద్ధం చెప్పావంటే కామధేను ఏం చెప్పింది తలతో అబద్ధం చెప్పా కానీ నేను తోకతో నిజం చెప్పాను ఈయన చూడలేదని నేను తోకడ్డం కాబపాను అంటే నీ ముఖానికి పూజార్హత లేదు పృష్ఠభాగానికే పూజార్హత ఉన్నది అని చెప్పి ఆమెకి కామధేనువుకి ఒక శాపము వరము రెండూ ఇచ్చినట్టే గో ముఖం చూస్తే మనకు మంచి జరగదు గోపృష్ఠం చూస్తేనే మంచి జరుగుతుంది గోపృష్ఠానికే నమస్కారం గోముఖం గంగడోళ్ళు నిమిత్తం ఒట్టు పెడతాం మొహానికి మీరు అన్ని చోట్ల గమనించండి గోపృష్టానికే పూజ చేయబడుతుంది చాలా దేవాలయాల్లో పొద్దునే అమ్మవారిని ఉద్ఘాటన కవాట కవాట ఉద్ఘాటన చేస్తారు తలుపు తీయగానే అమ్మవారికి గోపృష్ట దర్శనమే చేయిస్తారు గజ దర్శనము అవి చేయించి గోపు సేవల్లో ఆ గోపృష్ఠ దర్శనపు సేవ కూడా చేస్తారన్నమాట మీరు గమనించండి ఆవులకి ముఖానికి బొట్టు పెట్టి వెనకాల భాగంలో రెండు పక్కల చక్కగా పసుపు రాసి బొట్టు పెడతారు అక్కడి నుంచి గోపంచితము గోమయము గో క్షీరము గోధతి అన్నీ కూడా పూజార్హమైన వస్తువులే గోవు నుంచి వచ్చే వస్తువులు ఆమె యొక్క విసర్జనాలు కూడా పూజార్హమైనవేనని భగవంతుడు ఆమెకి అవకాశం ఇచ్చాడు ఆ తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు ఈ అగ్నిస్తంభ స్వరూపంలో విరాట్ రూపంలో ఏ రోజైతే ఈయన ప్రత్యక్షం అయ్యాడో ఆ రోజే మహాశివరాత్రి పుణ్య దినంగా చెప్తారు లింగోత్భవ కాలం అని చెప్తారు అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ సమయంలో ఇలాగ విరాట్ రూపంలో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు సృష్టి స్థితికారకులు ఇద్దరు ఈ స్వరూపాన్ని చూశారు కాబట్టి అది మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు జరిగింది కాబట్టి ఈ మాస శివరాత్రి దినాన్ని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము ఈ పుణ్యగాథని మనం మాఘమాసంలోనే వినడం అత్యంత పుణ్యప్రదమైంది తప్పకుండా ఈ రోజున ఉదయకాలంలోనే వాపి కూపతటాకాదుల్లో ఎందులో అయినా లేదా సరస్లో నదుల్లో ఎక్కడైనా స్నానం చేయటం శివరాత్రికి ఉపవాసం ఉండటము జాగరణ చేయటము విశేషమైన ఫలితాన్ని అందజేస్తాయి చతుర్దశి నాడు మనం ముందు రోజు మనం శివరాత్రి జరుపుకున్నప్పటికీ ఈ రోజును కూడా ఉదయకాలం స్నానం చేయాలి మాఘమాసంలో మనం ఏ విధి విధానాలు పాటిస్తున్నామో విష్ణువార్చనో శివార్చనో ఏం చేస్తున్నామో ఆ అర్చనని యథావిధిగా పాటిస్తూ ఉంటే మాఘమాస వ్రత మహత్యం అంతా కూడా అంటే నెల రోజులు చేసిన ఫలితం లభిస్తుంది దీంతో ఇరవై తొమ్మిదో రోజు పారాయణ పూర్తయిందండి ఉదయం మళ్ళీ ముప్పై రోజు పారాయణతో కలుసుకుందాం నమస్కారం